నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంపై బీఆర్ఎస్ గట్టి ఫోకస్ పెట్టినట్టుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడే జూబ్లీహిల్స్లో ప్రచారం కూడా చేస్తుంది. మాగంటి గోపినాథ్ గారి అకాల మరణంతో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక వస్తుందని అందరికీ తెలిసిన విషయమే. మాగంటి గోపినాథ్ గారి సతీమణి మాగంటి సునీతమ్మ గారికి జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి టికెట్లు బీఆర్ఎస్ పార్టీ కన్ఫర్మ్ చేసినట్లు కూడా తెలుస్తుంది. దీని మీద మన కేటీఆర్ గారు జూబ్లీహిల్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాడు. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఎటు గెలవాలి, కంపల్సరీ గెలవాలి, కేసీఆర్ మళ్ళీ సీఎం రావాలి అనుకుంటే జూబ్లీహిల్స్ నుంచే ఫస్ట్ మన బీఆర్ఎస్ గెలవాలి. ఇది మనం కేసీఆర్ గారికి ఒక అవకాశం వచ్చినట్టు ఉంటుంది. జూబ్లీహిల్స్ ఎటువంటి గెలవాలి, కాంగ్రెస్ కానీ ఓటేస్తే అభివృద్ధి ఉండదు, హైడ్రాతో కూల్చేస్తారు, జూబ్లీహిల్స్ నాశనం చేస్తారనేది కూడా కేటీఆర్ గారు చెప్తున్నారు. కాబట్టి బీఆర్ఎస్కు ఓటు వేయండి, తెలంగాణ భవిష్యత్తు ఈ ఎన్నికే నిర్వహిస్తుంది అనేది కూడా కేటీఆర్ గారు చెప్తున్నారు. కేటీఆర్ గారు ఇంకా మాట్లాడుతూ ఏమంటున్నారంటే, కాంగ్రెసు బీజేపీలు ఇది జాయింట్ వెంచర్. ఏంది రేవంత్ రెడ్డి గారి సర్కారు రేవంత్ రెడ్డి గారి సర్కారు కాంగ్రెసు బైజాపోల జాయింట్ వెంచర్ రెండు కలిసి ఈ రేవంత్ రెడ్డి గారి సర్కారు తెలంగాణ భవిష్యత్తు నిర్ణయించేది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికే అని కేటీఆర్ గారు అంటున్నారు. కేటీఆర్ గారు ఇంకా ఏం మాట్లాడుతున్నారు ఏమని చూసుకుంటే, కేటీఆర్ గారు ఇంకా ఏం మాట్లాడుతున్నారు చూసుకుంటే, జూబ్లీహిల్స్ నుంచే బీఆర్ఎస్ జైత్రయాత్ర, ఉప ఎన్నిక తెలంగాణ భవిష్యత్తుకు నిర్ణయించేది, మళ్ళీ కేసీఆర్ రావాలంటే కాంగ్రెస్కు సురుకు పెట్టాలి, మాగంటి కుటుంబానికి అండగా నిలవాలి, రాష్ట్రంలో కాంగ్రెస్ ముసుగులో బీజేపీ పాలన అని మన కేటీఆర్ గారు అంటున్నారు. జూబ్లీహిల్స్ నేతలతో సమావేశమై ఇవన్నీ చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటేసి ఢిల్లీకి చెందిన బేకార్ పార్టీలను తరిమి కొట్టాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపునిచ్చారు. చేయి గుర్తుకు ఓటేస్తే హైడ్రా కూల్చివేతలపై లైసెన్స్ ఇచ్చేట్లని స్పష్టం చేశారు. 24 నెలల్లో హైదరాబాద్లో ఒక గుంత కూడా పూడ్చని, ఒక ఇటుక కూడా పేర్చని సీఎం రేవంత్ రెడ్డి హైడ్రాను తెచ్చి వేలాది పేద ఇండ్లను నేలమట్టం చేశారని మండిపడ్డారు. బుల్డోజర్లు పంపి ఇండ్లు కూలగొట్టి ఇందిరమ్మ రాజ్యమా, కనీసం ఒక బ్రిడ్జ్ అయినా కట్టినావా, అండర్ పాస్ అయినా అందుబాటులోకి తెచ్చినావా, ఫ్లైఓవర్ పైన ముగ్గు పోసినావా అని ప్రశ్నల వర్షం కురిపించారు మన కేటీఆర్ గారు. ఎర్రగడ్డ డివిజన్ బీఆర్ఎస్ ముఖ్య నేతలకు మన రేవంత్ రెడ్డి గారి మీద ప్రశ్నల వర్షం కురిపించారు. కేసీఆర్ మళ్ళీ రావాలంటే కాంగ్రెస్కు సురుకు పెట్టాలి అని కూడా మన కేటీఆర్ గారు పిలుపునిచ్చారు బీఆర్ఎస్ వాళ్ళకి. ఇంకా మన ఏమి చేస్తున్నారు మన అంటే, రేవంత్ సోదరుడు తిరుపతి రెడ్డి, మంత్రులు పొంగులేటి, వివేకు, కాంగ్రెస్ నేత కేవీపీ ఇళ్లను వదిలిపెట్టి పేదోళ్ళ బండ్లపైకి బుల్డోజర్లు పంపుతున్నారని కూడా కేటీఆర్ తూర్పారు పట్టారు. కేటీఆర్ గారు ఒకటే చెప్తున్నారు, కాంగ్రెస్ ఓటేస్తే హైడ్రా వచ్చి మీ ఇళ్లను కూల్చేస్తుంది అనేది కూడా మన కేటీఆర్ గారు చెప్తున్నారు. మన కేసీఆర్ గారు మళ్ళీ రావాలంటే జూబ్లీహిల్స్లో గెలిచి తీరాలా అనేది కూడా మన కేటీఆర్ గారు చెప్తున్నారు. కేటీఆర్ గారు ఇంకా ఏం చెప్తున్నారు అనేది ఒకరు చూసుకుంటే, కాంగ్రెసు బీజేపీలు ఉమ్మడి లక్ష్యమేనని ఆరోపించారు. భరాసాను ఖతం చేస్తే కాంగ్రెస్కు సులువుగా ఫుట్బాల్ ఆడుకోవచ్చని భాజపా భావిస్తుందన్నారు. రేవంత్ ప్రభుత్వం చేసిన మోసంతో రాష్ట్రంలో ఏ ఆడబిడ్డ సంతోషంగా లేరని, సీతక్క, సురేఖ అక్కలు మాత్రమే ఆనందంగా ఉన్నారని మన కేటీఆర్ గారు చెప్తున్నారు. కేటీఆర్ గారు ఏం చెప్తున్నారు? కాంగ్రెస్ వల్ల ఏమి ఇబ్బంది ఏమి డెవలప్మెంట్ లేదు, ఎవరు కూడా లేరు, ఒక సీతక్క, కొండా సురేఖ అక్కలు మాత్రమే సంతోషంగా ఉండారని కూడా కేటీఆర్ గారు చెప్తున్నారు. కేటీఆర్ గారు ఒకటే చెప్తున్నారు, ఏమని? మళ్ళీ కేసీఆర్ గారు రావాలంటే జూబ్లీహిల్స్ గెలవాలి, జూబ్లీహిల్స్ తెలంగాణ భవిష్యత్తుకు నిదర్శనం అని కూడా మన కేటీఆర్ గారు చెప్తున్నారు. గుజరాత్ మోడల్ను ప్రశ్నించడం, రాహుల్ను విమర్శించిన సిబిఐని కేసీఆర్పై ప్రయోగించడం రేవంత్ ప్రత్యేకత అన్నారు. వక్ఫ్ సవరణను అందరికంటే ముందే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిందన్నారు. ఈశాన్య ఓట్ల కోసం వచ్చినప్పుడు కాంగ్రెస్ నేతలు నిలదీయాలని ముస్లింలకు సూచించారు. మాగంటి సేవలను కొనసాగిస్తామని, ప్రస్తుత ఉప ఎన్నికల్లో ఆయన సతీమణి సునీతను ఆశీర్వదించాలని కోరారు. సమావేశంలో కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, గోపినాథ్ సతీమణి సునీత, కొప్పుల ఈశ్వర్, క్రాంతి కిరణ్ తదితరులు పాల్గొన్నారు. చూడండి ఏమంటున్నారంటే, గోపినాథ్ గారి యొక్క సేవలను కొనసాగిద్దాం, ఆయన సతీమణి సునీత గారికి ఓట్లేసి గెలిపించండి అని రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. రేవంత్ రెడ్డి గారు ఇంకా ఏమంటున్నారు ఏమంటే, ఇది తెలంగాణ భవిష్యత్తు నిర్ణయించేది ఈ జూబ్లీ హిల్స్, కాబట్టి కంపల్సరీ ఓట్లు వేయండి అనేది కూడా మన రేవంత్ మన చెప్తున్నారు.
ఇంకా ఏమిటంటే ఈ మన పరిస్థితిని చూసుకుంటే ఇంకా మన కేటీఆర్ గారు ఒకటే చెప్తున్నాడు, ఏమని, ఎట్లయినా సరే మనం గెలవాలి, జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలవాలి అనేది కూడా చెప్తున్నారు. ఏమిటంటే కాంగ్రెస్ బైజాపేల జాయింట్ వెంచర్గా రేవంత్ రెడ్డి గారి సర్కారు పనిచేస్తుంది అని కూడా కేటీఆర్ గారు అనుకుంటున్నారు. తెలంగాణ భవిష్యత్తు నిర్ణయించేది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికే అనేది కూడా చెప్తున్నారు. కాంగ్రెస్కు ఓటేస్తే మీ ఇళ్లను కూల్చేస్తారు అనేది కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారు మీద మన కేటీఆర్ గారు చేస్తున్న ఆరోపణలపై జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రజలు ఏమనుకుంటున్నారు ఏమనేది కూడా నిదానం పైన తెలుస్తుంది. ఎందుకంటే జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ ఉండాలి. ఇక్కడ సెటిల్ ఓటర్లు ఎక్కువ. మన కేటీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ అయిన టైంలో మీ ఆంధ్ర పోయి ధర్నా చేసుకోండి అనే మాటలు కూడా ఇప్పుడు కూడా సెటిలర్స్ మర్చిపోవట్లేదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మీద వ్యాఖ్యలు చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని కూడా ఎప్పటికప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఎత్తి చూపిస్తూ ఉంటారు. ఆ ప్రభావం కూడా బీఆర్ఎస్ మీద పడుతుంది. ఎందుకంటే ఇక్కడ సెటిలర్స్ ఎక్కువ, ఒక కమ్యూనిటీ ఎక్కువ, ఇక్కడ ఒక కమ్యూనిటీ ఎక్కువ, ప్లస్ సినీ ఇండస్ట్రీ పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇండస్ట్రీలు ఉన్న నియోజకవర్గం జూబ్లీహిల్స్. ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో సెటిలర్స్ కమ్యూనిటీ, ఒక కమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది. అది ఇక్కడ తెలుగుదేశం సానుభూతి పరులు కూడా ఎక్కువ. ప్లస్ తెలుగుదేశం ఏ పార్టీకి జనసేన తెలుగుదేశం ఓట్లు కూడా కీలకం కానున్నాయి. కూటమి తరపున బీజేపీ నిలబడుతుందా లేదు టీడీపీ వాళ్ళు నిలబడతారనేది కూడా ఇంకా తేలట్లేదు. ఒకవేళ బీజేపీ నిలబడితే జనసేన టీడీపీ ఓట్లు బీజేపీకి పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాంగ్రెసు, బీఆర్ఎస్, ఇట్లా బీజేపీ కూటమి ఈ ముగ్గురు నిలబడతారు. కానీ బీఆర్ఎస్ పార్టీ కూడా గట్టిగా ప్రయత్నిస్తుంది. అయితే కేటీఆర్ గారి మాటల వల్ల కూడా కొంచెం జనాలు ఇబ్బందులు పడారు. చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం, అంటే జగన్మోహన్ రెడ్డి గారితో రేవంత్ మన కేటీఆర్ గారు కలిసి ఉండడం కూడా ఇక్కడ ఓటర్ల ప్రభావం చూపుతుంది అనేదే మనకు తెలుస్తుంది. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.